The great cine producer from Karamchedu. ఈయన త్వరలో శంకరాభరణం లాంటి ఒక మహత్తరమైన కళాఖండాన్ని తెలుగులో తీయాలని చెప్పి నిర్ణయానికి వచ్చారు. అందులో అందం, ఆ అందంతో పాటు డాన్స్ కూడా తెలిసిన ఒక నాట్య సుందరిని ఫిక్స్ చేయాలని చెప్పి గోపి గారు ఇప్పటికి దాదాపు 1100 ఫోటోలు చూశారు సార్. కానీ ఒక్కటి ఆయనకి నచ్చలేదు. అప్పుడు మీ పేరు నేను సజెస్ట్ చేశాను.
నిజంగానా?
నిజమేనండి, రమణమూర్తి గారు చెప్పిన దానికంటే చాలా అందంగా ఉన్నారు.
అసలు మీరు లేకుండానే మీ పారితోషికాన్ని కూడా నిర్ణయించేసామండి. 25,000 rupees.
Is it?
Yes. ఒక చిన్న విషయం మీతో మాట్లాడాలి. ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్, ఒక్కసారి.
ఓఎస్.
మరేం లేదు, ఇప్పుడు ఆయన డబ్బంతా బిజినెస్ లో బ్లాక్ అయిపోయింది. మనం ఒక్క 10,000 రూపాయలు అడ్జస్ట్ చేస్తే మళ్ళీ నెల రోజులు ఆయన డబ్బంతా ఆయనకు వచ్చేస్తుంది. అప్పుడు మనం ఈ కట్టిన 10,000 రూపాయలు, మన పారితోషికం 25,000 రూపాయలు, మొత్తం డబ్బంతా తీసుకున్న తర్వాత షూటింగ్కి కాల్ షీట్లు ఇవ్వచ్చు. ఏమంటారు? ఒక్క 10,000.
పైసా లేదు. గీత, ఇప్పటికే నువ్వు ఖర్చు పెట్టిన చాలు. ఇక ఈ సినిమాలో డ్యాన్సులు మానేసి కామ్గా ఇంట్లో కూర్చో.
గోపి గారు అలా నిరాశపడకండి సార్. మనసుంటే మార్గం లేకుండా ఉంటుందా? అందులో ఇది మామూలు సినిమా కాదు, ఉత్తమ కళాఖండం, అవార్డు పిక్చర్. మళ్ళీ 4 రోజుల్లో వస్తాను, ఈ లోపు ఆలోచించండి. వస్తాను.
గీత, ఒక గ్లాస్ మంచినీళ్ళు పెట్టరా.
ఎందుకు?
ఏం లేదు, టాబ్లెట్ వేసుకోవాలి. ఆస్ప్రో.
మీకొచ్చే జీతం ఇంటి ఖర్చులకే సరిపోవటం లేదు, నా టాయిలెట్ ఖర్చులకి సరిపోవటం లేదు. ఇలాగైతే ఎలాగండి? డబ్బు కోసం పాలవాడు గొడవ చేసి మరీ వెళ్ళాడు. 2 నెలల నుంచి ఇంటి అద్దె కూడా కట్టలేదు.
ఇల్లు వదిలిపెట్టి తొందరపడి వచ్చేసామేమో.
తొందర అంటారేమిటండి? ఎప్పటికైనా మన ఇల్లు మనం చూసుకోవాల్సిందేగా, అందుకే వచ్చేసాం. ఇందులో తప్పే ఉంది. మీరు ఎలాగైనా అప్పు చేసైనా సరే డబ్బు తీసురండి. నా మాట వినిపించుకోరే, ఏమిటది?
అమృతాంజనం.
సార్ నమస్కారం సార్.
హలో, మీరు కాంట్రాక్టర్ వెంకటాద్రి గారు కదూ?
అవును సార్.
వెంకటాద్రి గారు ఏమిటి ఎలా వచ్చారు?
నమస్తే.
ఏం లేదు సార్, నిన్న కొత్తగా శాంక్షన్ అయిన కాంట్రాక్ట్ సందర్భంలో మీకు ఈ స్వీట్స్ ఇచ్చేద్దామని వచ్చాను. ప్లీజ్.
Thank you
sir. నేను వచ్చేటప్పుడు మీరు అనుకునే మాటలు విన్నాను. మీకు డబ్బు చాలా అవసరమైనట్టుగా నాకు అనిపిస్తోంది. If you don't mind, మీకు కావాల్సిన డబ్బు నేను ఇస్తాను.
ఏమిటి డబ్బు మీరు ఇస్తారా?
ఊరికే కాదు, అప్పుగా అనే ప్రామిసరీ నోట్.
గోపి, మిమ్మల్ని ఏమనద్దు, నా కళ్ళతోటే ఉండండి రా.
జాను,
మిమ్మల్ని ఏమనను.
జాను, బిడ్డల్ని చూడాలనుందా? ఊరుకో. పెళ్ళాలకు దాసులై వాళ్ళు మనల్ని అవమానించి ఇంట్లోంచి వెళ్ళిపోయినందుకు ఆఖరి దాకా పౌరుషంగానే ఉందామని అనుకున్నాను. ఆల్ రైట్, ఆల్ రైట్, నా కోసం కాకపోయినా నీ కోసమని వెళ్ళి తీసుకొస్తాను. రేపే వెళ్తాను. దిగులు పడకు, దిగులు పడకు. ఊరుకో.